హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజైతే నేను మా కాలనీలో శ్రీరామనవమి కళ్యాణం, రాముల వారి కళ్యాణం జరుగుతుంది. ఇప్పుడైతే నేను అక్కడికి వెళ్ళిపోతున్నాను. అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను.
ఎక్కడైతే రాముల వారి కళ్యాణం చేస్తున్నారో ఆ ప్లేస్కి అయితే మేము వచ్చేసామండి. ఇది ఒక హాల్లో చేస్తున్నారు ఈవెంట్ అనేది. చాలా అంటే చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఇక్కడ తెలుగు వాళ్ళందరినీ ఒక దగ్గర చూడడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో ప్రతి ఈవెంట్ కూడా ఇలాగ మన ఇంటి లోటు, మన ఇంటి దగ్గర లేమన్న లోటు లేకుండా ఇక్కడ అందరూ మనకు ఒక సిస్టర్స్ లాగా, బ్రదర్స్ లాగా అన్నీ కలిసిమెలిసి చేసుకుంటాం. ఆ రాముల వారిని అలా దర్శనం చేసుకోవడం అనేది చాలా అదృష్టంగా నేను ఫీల్ అయ్యాను అనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, ఆడవాళ్ళు కలిస్తేనే ముచ్చట్లు ఉంటాయి కదా ఆబ్వియస్లీ. సో ఇక్కడ చూస్తున్న వీళ్ళందరూ నా ఫ్రెండ్సేనమాట. చాలా బాగా మాట్లాడతారు, ప్రతిదీ చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు, బాగా సపోర్ట్ చేస్తారు కూడా. మా మాటల్లో మేముంటే స్వేచ్ఛ నిషు ఫుల్గా ఆడుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ సాంగ్స్ పాడుతున్నారు. ఈవెంట్ అనేది చాలా కూల్గా, ప్లెజెంట్గా, అసలు చాలా పాజిటివ్ వైబ్ అనేది వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మార్నింగ్ అంతా కళ్యాణం ఉంటుంది. అండ్ ఈవినింగ్ కూడా మనకి ఇట్లా భజనలు, పాటలు అన్నీ ఉంటాయి అన్నమాట. అండ్ భోజనం, మనకి మంచి ప్రసాదం కూడా ఉంటుందన్నమాట. సో అది కూడా చాలా బాగుందండి ఫుడ్. ఆ దేవుడి ప్రసాదం అనేమో అసలు ఇంకా చాలా టేస్టీగా అనిపించింది అనమాట. అసలు ఫస్ట్ అయితే ఇలా ఆర్గనైజ్ చేసిన ఈ ఆర్గనైజర్స్ అందరికీ అసలు thank you చెప్పుకోవాలి. సో ఇంతమందిని గ్యాదర్ చేసి ఒక దగ్గర అలా ఒక ఈవెంట్ చేసుకోవడం అనేది చాలా బాగా చేశారనమాట. అండ్ ఫుడ్ కూడా సూపర్ సూపర్ సూపర్గా ఆర్గనైజ్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా మా కాలనీలో ఉగాది, సంక్రాంతి అన్నీ కూడా ఇలాగే చాలా బాగా చేసుకుంటామండి. ఇక్కడ పక్కనే బాబాగారి టెంపుల్ కూడా ఉందన్నమాట. సో మనకి షిరిడీలో బాబాగారి టెంపుల్లో శ్రీరామనవమి ఉత్సవాలు ఎలా చేస్తారో సేమ్ అలాగా ఇక్కడ కూడా అలానే చేశారనమాట. చాలా బాగా చేస్తారు, మీరే చూడండి. మనలో చాలామంది అనుకుంటాం కదా, శ్రీరామనవమి నాడు షిరిడీలో ఉండాలి, బాబాగారి దగ్గర నుంచి చూడాలి అని. సో అందరికీ సాధ్యం కాదు కదా. బట్ నాకు ఈరోజు నేను సేమ్ షిరిడీలో ఉన్నట్టే ఫీల్ అయ్యాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది, చాలా పాజిటివ్ వైబ్ అండి. ఇలాగా అసలు నాకు చా ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. అనుకోకుండా నేను ఈ ఈవెంట్ అనేది ఇలా చూడగలిగాను అనమాట బాబా బ్లెస్సింగ్స్ వల్ల. ఆ రాముల వారిది, బాబా గారి బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలని కోరుకుంటూ thank you for watching. Bye bye.